పుట్టించుకున్నటువంటి దేవుడు మనలను మరచేటువంటి దేవుడు కాదు. నీవు ఏ కష్టములో ఉన్నా, ఏ బాధలో ఉన్నా, ఎటువంటి కన్నీటి బాధలలో నీవు జీవిస్తున్నా, నీవు దేవుణ్ణి మరుస్తావేమో కానీ ఆయన నిన్ను మరవని దేవుడు అన్నదానికి ఈ లేఖన భాగమే మనకు నిదర్శనము. శిష్యులు మర్చిపోయారు, ప్రాణాపాయ స్థితిలో గగ్గోలు పెట్టి ఏడుస్తున్నారు. యేసు ప్రభును చూసి దయ్యమని కేకలు వేశారు, భూతమని కేకలు వేశారు. కానీ ప్రభువు వారిని రక్షించడానికి ఆ దూరం నుండి కూడా ఎక్కడో ప్రార్థన చేసేటువంటి దేవుడు తన ప్రియబిడ్డలకు జరిగే ఆ ప్రాణాపాయ స్థితిని రక్షించడానికి వచ్చి వారిని రక్షించినటువంటి దేవుడు. ఇక్కడున్న మనందరి పరిస్థితి శిష్యులలాగానే అనేక సందర్భాలలో మనకు ఎదురవుతూ ఉంటాయి. మరి అటువంటి పరిస్థితులలో దేవుడు మనల్ని మరవకుండా ఆ విపత్కర పరిస్థితులలో, ప్రాణాపాయ పరిస్థితుల్లో, మరి అనేకమైన ఇరుకులు, ఇబ్బందులలో, కష్టాలలో కూడా నీ దగ్గరికి వచ్చి నిన్ను బలపరిచి ధైర్యమును చెప్పి నిన్ను ఒడ్డున చేర్చి, లేక అనుకున్న వాటిని నీకిచ్చి అనుకున్న రేవునకు చేర్చి సహాయం చేసే దేవుడు.